రెండు పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలు ఎలా ఉన్నాయి అసలు వాస్తవం ఏంటి వాళ్ళు రాసేదేంటనే దాని మీద ప్రతిరోజు మనం చర్చించుకుంటా ఉన్నాం ఈ రోజు నూట యాభై రోజు నూట యాభై రోజులుగా మనం గ్యాప్ లేకుండా ఆ పత్రికలు చేస్తున్నటువంటి నీచాతి నీచమైనటువంటి జర్నలిజం ముసుగులో చేస్తున్నటువంటి రాజకీయ వ్యభిచారాన్ని మనం ఎండగడతా ఉన్నాం దీనికి మద్దతు తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా సో ఈ రోజు ఎటువంటి వార్తలు రాశారో ఒకసారి చూద్దాం నాలుగోసారి ముఖ్యమంత్రి ఇప్పుడు కుప్పం దగ్గరికి దగ్గరకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ కుప్పం బ్రాంచ్ కనాలకు సంబంధించినటువంటి నీటిని ఈ సంవత్సరం ఆయన వదిలి ఆయన ఏదో చాలా గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు కనీసం సిగ్గన్నా ఏదు ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి ఈ కూటమి ప్రభుత్వం తండ్రి చెప్పుకున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులను పూర్తి చేసి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కుప్పానికి నీళ్లు వదిలితే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయనేదో వదిలేడన్నట్టుగా ఈ రోజు జలహారతి అంట కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ సీఎం హోదాలో ప్రోగ్రాం చేశారు నిజంగా కూడా సిగ్గు అనిపించింది చుట్టే ఇంత దిగదారిపోవాలా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే ఇంకా విచిత్రం ఈనాడులో చూస్తే మీరు మా ధ్యేయం రతనాల సీమ మాధ్యం రతనాల సీమ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సుజల స్రవంతికి భూమి పూజ చేశా ఇప్పుడు చివరి పాయింట్ కు నీరు తీసుకువచ్చాం రక్తపాతం సృష్టించాలని వైకాపా చూస్తుంది అబద్దాలు చవటంలో ఆ పార్టీ దిట్ట అని చెప్పి చెబుతూ రాయలసీమలో ముఠా తగాదాలను ఫ్యాక్షన్ ను అంతం చేసిన కనుక తెలుగుదేశానికి దక్కిందని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు పులివెందుల లాంటి ప్రాంతంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు పేల నాలుగు నుంచి మొన్న రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయి రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని డిస్టర్బ్ చేసి ఫ్యాక్షన్ కి మళ్లీ పురిగొలు చేసినటువంటి నీచమైనటువంటి వ్యక్తి నువ్వు ఈ రోజు ఫ్యాక్షన్ రూపుమాపాయని చదువుతున్నావు రాజశేఖర రెడ్డి గారు ఫ్యాక్షన్ రూపమాపింది నీ జీవితం మొత్తం మడరలు చేయటం మడరలు చేయించడం ఇలాంటి రాజకీయాలు కదా చంద్రబాబు నాయుడు గారు నువ్వు చేసింది రాయలసీమ రతనాల సీమని చేయటమే నీ చేయవా ఎందుకు అబద్దాలు ఆడతావు రాయలసీమనే రాళ్లసీమగా చేసింది నువ్వు నీ జీవితంలో రతనాల సీమ ఎప్పుడు నువ్వు చేయలే రతనాల సీమగా తీర్చిదిద్దింది రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు హంద్రీ నివాకి రెండు సార్లు శంకుస్థాపన చేశావు తొంభై తొమ్మిదిలో శంకుస్థాపన చేశా అని చెప్పి తొంభై తొమ్మిదిలోనే కాదు పంతొమ్మిది వందల తొంభై లోక్సభ ఎన్నికలకు ముందు కూడా హంద్రీనివాకి శంకుస్థాపన చేశావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మళ్లీ లోక్సభ ఎన్నికల కంటే ముందు ఆత్మకూరు దగ్గర అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వరవ దగ్గర శంకుస్థాపన చేశావు హంద్రీ నివాకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆత్మకూరు దగ్గర చేశావు చేసి నలభై టీఎంసీలు ఉన్నటువంటి హంద్రీనివా అంటే ఎన్టీఆర్ గారు నలభై టిఎంసీలతో హంద్రీనివాని చేయాలని చెప్పి నిర్ణయించి ఆయన జీవో ఇస్తే లేదు లేదు హంద్రీనివా అనేది వేస్ట్ ప్రాజెక్ట్ అని నువ్వు చెప్పి ఇది సాగునీటి ప్రాజెక్టుగా పనికిరాదు కేవలం తాగునీటి ప్రాజెక్ట్ అని చెప్పి దాన్ని కేవలం ఐదు టీఎంసీలకు కుదించింది నువ్వు అంటే రాయలసీమకు ద్రోహం చేసింది ఎవరు రాయలసీమ రతనాల సీమగా ఉండాలంటే నలభై టీఎంసీలు వస్తే వస్తదా ఐదు టీఎంసీలు అయితే ఇద్దా సో తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి కేవలం రెండు నెలల కాలంలోనే ఆయన హంద్రీనివాని మళ్ళీ ఐదు టీఎంసీలు కాదు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఘోర తప్పిదం చేశాడు సో నలబై టీఎంసీలకే ఉండాలని చెప్పి మళ్ళీ మారుస్తూ ఆయన జియో ఇచ్చి హంద్రీనివాణి రెండు దశల్లో పూర్తి చేయాలని చెప్పి మొదటి దశ ఫేజ్ వన్ కి పద్నాలుగు వందల కోట్లు ఫేజ్ టూ కి పదిహేను వందల కోట్లు చేసి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే వాటికి డబ్బులు ఖర్చు చేసి హంద్రేనివాణి వేగవంతం చేసింది రాజశేఖర రెడ్డి గారు సో నువ్వు రాయలసీమని రాలసీమగా ఉండాలి వెనకబండి ప్రాంతంగానే ఉండాలని చెప్పి నువ్వు ప్రయత్నిస్తే రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు రాయలసీమకి హైకోర్టు రావాలని చెప్పి కర్నూలులో హైకోర్టును తీసుకురావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తే దాన్ని కూడా అడ్డుకున్నటువంటి నీచుడు నువ్వు నువ్వు ఈ రోజు నీళ్లు తీసుకుని వచ్చా కుప్పం నేలపై కృష్ణమ్మ పరవళ్లు తొక్కిందంటే అది రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారి చలవే అనేది గుర్తు పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనంతపురంలో అందిని వ్యాఖ్యానాలు విస్తరణకు రెండు వేల ఇరవై ఒకటి జూను జూన్ ఏడవ తారీఖున ఆరు వేల నూట ఎనభై రెండు కోట్లు మంజూరు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జియో కనపడింది ఒకసారి కావాలంటే చెక్ చేసుకో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నలభై వేల కోట్లతో ముప్పై మూడు ప్రాజెక్టులని ఏదైతే ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వర్క్ని ఏదైతే త్వరితగతిన పూర్తి చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు నువ్వు ఈ రోజు ఫ్యాక్షన్ గురించి లేదంటే ఇక్కడ చూడండి అంటే రెండు వేల ఇరవై ఏడులో పోలవరాన్ని జాతికి అంకితం చేస్తాడంట ఏది పోలవరం ఆల్రెడీ నలభై ఐదు మీటర్ల ఎత్తులో ఉండాలి అయితే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు నువ్వు నలభై ఒక్క మీటర్లకు దాన్ని తగ్గించేసి పోలవరం ఎప్పుడు పూర్తి చేయాలని ఎట్లా పూర్తి అయింది పోలవరానికి ఆర్ఎండ్ ఆర్ ప్యాకేజ్ రావాలంటే యాభై ఐదు వేల కోట్లు మొత్తం కావడానికి కేంద్రంతో ముప్పై వేల కోట్లు మా చాలు నలభై ఒక్క మీటర్లకి మేము పూర్తి చేస్తా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒప్పందం కుదుర్చుకొని పోలవరానికి ఉరి వేసావు మళ్ళీ పోలవరం అంటాం ఒకరోజు బనకచర్లు అంటావు ఇలా ప్రజలందరినీ తప్పుదోవ పట్టిస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరొకసారి ముఖ్యమంత్రి పదాలో ఏడు ముఖ్యమంత్రి ఇలా తప్పుదోవ పట్టిస్తా ఉంటాడు మరొకసారి కూడా తప్పుదోవ పట్టించాడు కుప్పానికి మున్సిపాలిటీ చేసిన కుప్పాని రెవెన్యూ డివిజన్ చేసిన కుప్పానికి సాగునీరు తాగునీరు ఇచ్చిన అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే అయ్యిందనేది గుర్తు పెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు నిన్న పవన్ కళ్యాణ్ విశాఖపట్నంలో అదే వాళ్ళ జనసేన ఉంటారు కదా వాళ్ళతో మీటింగ్ పెట్టాడు దాని పేరు సేనతో సేన అంట మరి ఇన్ని రోజులు సేనతో సేనాలు లేడు కావాలి ఈరోజు కొత్తగా సేనతో సేనా అని అని చెప్పుకోవడం కోసం ఓ మీటింగ్ పెట్టి దాంట్లో జన సైనికుల కోసం త్రిశూల్ ఏం త్రిశూల్ ఇది అంత ముందు షణ్ముఖ వ్యూహం అన్నాడు ఇప్పుడు త్రిశూల్ అంటున్నాడు గుర్తింపు నాయకత్వం భద్రత దసరా తర్వాత నాయకులకు శిక్షణ గత పదేళ్లలో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొన్నాను అవమానాలను భరించాను ఇష్టమైన సినిమాలను వదులుకున్నాను కుటుంబాన్ని విస్మరించాను పిల్లలు ఎదుగుదలను కూడా గమనించలేకపోయాను అయితే పార్టీని మాత్రం వదలలేదు ప్యాకేజీని మాత్రం వదలలేదు కదా రాయాల్సింది పార్టీని వదలటం కాదు నీ పార్టీని ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి దగ్గర తాకట్టు పెట్టి ప్యాకేజీ మాత్రం పుష్కలంగా తీసుకున్నానని చెప్పాలి కోటలో కోపతాపాలు వద్దు మేము వచ్చాక చాలానే చేశాం విశాఖ ఉక్కు ప్రైవేట్ గారిని ఆపాం పోలవరానికి వేల కోట్లు తెచ్చాం పచ్చి అబద్దాల కోరు పచ్చి దగా కోరు ఈ పవన్ కళ్యాణ్ మామూలుగా అయితే వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనగానే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు పచ్చి అబద్దాల కోరు దగా కోరు ఎవరంటే చంద్రబాబు నాయుడు గుర్తు ఈ మధ్య చంద్రబాబు నాయుడు మించి చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఈయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అంతకు మించి తండ్రిని మించినటువంటి విధంగా మేము వెన్నుపోటులు పడుస్తా అన్నట్టుగా రాష్ట్ర ప్రజలందరికీ వెన్నుపోటు పడిచి విశాఖపట్నం ఉక్కు ప్రైవేటీకరణ ఆపాడంట విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోపలికి వెళ్ళి కార్మికుల దగ్గర కూర్చొని మాట నిన్న అదే కార్మికులు దగ్గరికి దగ్గరకు వస్తే మరి ఎందుకు వాళ్ళని తీసుకుని వెళ్లి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు చెప్పండి మరి అదే చెప్పొచ్చుగా స్టీల్ ప్లాంట్లో నిన్న స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలు వచ్చి నేను కలవడానికి మరి అలా ముందు చెప్పొచ్చుగా మాట విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేను ఆపాను అడ్డంగా పడుకుని ఆపా నిలువుగా పడుకొని ఆపాను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ముప్పై నాలుగు విభాగాలు ఆల్రెడీ ప్రైవేటీకరణ చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు పార్ట్లు పార్టీలుగా అమ్మకానికి పెట్టారు మీరు ఎలా మూడు పార్టీలుగా కలిసి ఏదైతే కోటం ఏర్పడ్డారో ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా పార్ట్లు పార్టీలుగా అలానే అమ్మకానికి పెట్టారు దానికి ఒప్పుకొని వచ్చారు మీరు ఎందుకంటే విశాఖపట్నంలో భూములు తొంభై తొమ్మిది మేము అమ్ముకుంటాం స్టీల్ ప్లాంట్ మీరు అమ్మేసుకోండి అని చెప్పి ఇదే పవన్ కళ్యాణ్ ఇదే చంద్రబాబు నాయుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందంగా కుదుర్చుకొని వచ్చారు కుదుర్చుకొని వచ్చి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా నాపాము దానికి ఎనిమిది వేల ఆరు వందల కోట్లు ఒకసారి మూడు వేల రెండు కోట్లు ఆర్థిక సాయం అందించావు ఆర్థిక సాయం అందించారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్గా డబ్బులు ఇస్తే దాన్ని అప్పుడుకి వెళ్తాయి విశాఖపట్నం స్టీల్కి సంబంధించినటువంటి ఉత్పత్తికో లేదంటే స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అభివృద్ధిగా ఉపయోగపడదు కదా రేపు ఎవడైతే దాని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొనుక్కుంటాడో వాడికి మేలు చేకూర్చిందా డబ్బులు వల్ల ఎందుకంటే అప్పుడు వాడి నెత్తి మీద ఉండవు కదా అప్పుడు సో ఇది మాసం చేసి మళ్ళీ పోలవరం ప్రాజెక్టు కంటే పన్నెండు వేల నూట యాభై రెండు కోట్లు ఐదు వేల తొమ్మిది ముప్పై ఆరు కోట్లు మంజూరు చేయించాం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంజూరు చేశారు పదమూడు వేల కోట్లు ఇప్పటికి రాలా మళ్ళీ మేము కొత్తగా మంజూరు చేయించాము ఈ అన్నా మబ్బిపడతావు పవన్ కళ్యాణ్ ఇనేవాడు ఎర్రోళ్ళు అయితే చెప్పేవాడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అన్నట్టు మీరు ఇద్దరు వ్యవహరించే తీరు చూస్తే మెంబర్షిప్ టు లీడర్షిప్ పేరుతో చేపట్టే త్రిశూలు కారు ఓరు మీ దొంపల్ దగ్గర ఇది త్రిశూల్ అంటే ఇదే ఇంకేమో సోలాలు తీసుకుని పొడితే కార్యక్రమం స్టార్ట్ చేసేవాళ్ళు అనుకున్నాం కార్యకర్తలు గుర్తింపు కార్డులు ఇచ్చి సెంట్రల్ ఆఫీస్ నుంచి పార్టీ నాయకులతో పనిచేసే వ్యవస్థను అనుసంధానం చేయటమా ఓకే ఉద్దానంలో కిడ్నీ సమస్యకు పరిష్కారం చూపించాడు అంటే ఈయన ఏం చూపించావు ఉద్దాన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నువ్వు కట్టావు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టారా ఉద్దానోళ్ళ హాస్పిటల్ నువ్వు కట్టావు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టారా ఇంకా ప్రజలందరినీ మభ్య పెడుతూ గిరిజన గ్రామాలకు డోలీ మూతలు తప్పించి రహదారులు వేయగలగా గిరిజన ప్రాంతాల్లో రహదారులు వేస్తాడంటే అప్పుడే ఒకసారి రా నేను వస్తా డోలీ మూతలు ఎన్ని కనపడుతున్నాయి ఈరోజు ఏడ వేసావు అందరు వెళ్ళి అక్కడ చూపిస్తా ఉన్నారు విజువల్స్ ప్రతిరోజు వస్తానే ఉన్నాయి పేపర్లో డోలీ మోతలు మళ్ళీ గ్రామాలకు రోడ్లు వేస్తాడంట ఎలా మభ్యపడతాడు చూడండి పవన్ కళ్యాణ్ ఏం లేదు పదిహేను ఏళ్ళు మనం కలిసి ఉండాలి బానిసత్వం చేయాలి మన పేరు జనసేన కాదు బానిస సేన తెలుగుదేశానికి బానిసలాగా ఉంటే ఉండండి లేకపోతే దుబ్బేయండి అవతలకి సో మేము నేనైతే వాళ్ళతో అట్లానే ఉంటా మీరు కూడా అలానే ఉండండి అని ఫైనల్గా చెప్పాడు అనేది వాస్తవం పెద్దిరెడ్డికి ప్రభుత్వం షాక్ అని చెప్పి హెడ్డింగ్ పెట్టి ఆయన భార్య స్వర్ణలత బినామీల డీకేటీ భూముల రిజిస్ట్రేషన్ రాదు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు అక్రమాలకు సహకరించిన అధికారిపైన చర్యలు సో ఇదేంటంటే పెద్దిరెడ్డి రెడ్డి గారి మీద మరో కక్ష పూర్తి చర్య అత్యధిక టార్గెట్లు ఉన్న వైసీపీ నాయకుల్లో పెద్దిరెడ్డి గారు ఒకళ్ళు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కాలేజీ రోజుల్లో చెప్పుతో కొట్టాడని అందరికీ తెలుసు కదా సో చెప్తూ కొట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు కదా కాలేజీ రోజుల్లో ఏదో చెట్టు కట్టేసి చెప్పుతో కొట్టారని అంటారు మరి అందుకని దాన్ని బాగా కక్ష పెట్టుకున్నాడు కక్ష పెట్టుకొని కుప్పాన్ని కూడా ఏదైతే పెద్దిరెడ్డి గారు టార్గెట్ చేసే అప్పుడు మున్సిపాలిటీ అన్ని గెలిపించారు కదా దగ్గరుండి అందుకని టార్గెట్గా పెట్టుకొని పెద్దిరెడ్డి రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించినటువంటి ఎందుకంటే వాళ్ళందరూ ముందు నుంచే వాళ్ళంతా ఏదైతే బిజినెస్ల పరంగా కానీ వ్యాపారాల పరంగా మంచి పొజిషన్లో ఉండాలి పెద్దిరెడ్డి గారి కుటుంబం సో వాళ్ళని వాళ్ళు అక్రమంగా సంపాదించారని అన్యాయంగా సంపాదించారని ఏ రోజు కూడా ఒక వార్త లేదు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి భూముల్ని ఏదైతే అయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబ సభ్యుల భూములు అది లీగల్గా ఏదైతే వాళ్ళు కొనుక్కున్నటువంటి భూములు కూడా ప్రభుత్వ భూములను ఇంకో భూములు అని చెప్పి బోర్డులు పెట్టించి ఇలా వేధించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు దానిలో భాగంగా ఇది సో ఇంతకుమించి ఏముంటది దీన్ని ప్రభుత్వం షాక్ ఇచ్చిందంట ప్రభుత్వం కక్ష సాధింపు అని రాయాలి అది కదా బూతికిట్టు రాత్రి సిట్టింగ్ చేసినప్పుడు ప్రభుత్వం షాక్ అనకూడదు ప్రభుత్వం కక్ష సాధింపు చేసింది అని చెప్పి రాయాలి వార్త ప్రభుత్వంలో వైసీపీ ఫేక్లు ఏకంగా ఫేక్ జీవోల సృష్టి సర్కారు ప్రతిష్ట దిగజార్చే యత్నం సచివాలయంలోని కీలక విభాగాల్లో జగన్ సానుభూతి పరుల హల్చల్ వారి ఎండతోనే జీవోలు లీకులు నాడు జగన్ ప్రమాణ స్వీకారంతో పాటే సచివాలయము శాఖల్లో ఒకేసారి బదిలీలు కూటమి సర్కారులో నేటికి మేనమేషాలు నకిలీ పోస్టులు జీవోలపై ఖండనకే సరి కఠిన చర్యలు తీసుకోకపోతే కష్టాలే అని చెప్పి ఏదో రాసుకొచ్చారు జివో పదిహేను డెబ్బై ఐదు సూచించి ఉద్యోగులు పది వివరణ ప్రయోజనాల వివరణ పెంచారని చెప్పి సారీ పెంచారని చెప్పి ప్రచారం చేశారు ఆ ప్రచారం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతున్న సూచన ఒకటే ఎవరన్నా ప్రచారం చేస్తే వాళ్ళెవరో వాళ్ళకి వాళ్ళకు సంబంధించి మీరు కేసు పెట్టుకోండి ఎవడొద్దన్నాడు దీనికి వైసీపీ అంటగట్టడం ఏంటి అంటే ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఏం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాల మీది ఫేక్ పత్రిక మీ బతుకులు ఫేకు రాధాకృష్ణ మీ బతుకులు ఫేకు ఎందుకంటే ఫేక్ వార్తలు రాయటంలో మిమ్మల్ని మించినడా అదాని మీద అమెరికాలో కేసు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి జైలు ఫుటోలేసి అమెరికా ఎఫ్బీఐ వస్తుందని రాశారు ముప్పై వేల మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి ఫేక్ ప్రచారం చేసినటువంటి ఫేక్ గాళ్ళు వీరు ఏదైతే బుడమేరకు వరద వచ్చినప్పుడు బోటు కొట్టుకొని వస్తే ఆ దానికి బ్లూ బ్లూ కలర్ ఉందని చెప్పి అది వైఎస్ఆర్సీపీ బోర్డు ఇదిగో కూల్ చేయాలని చూస్తున్నారు ప్రకాశం వేరే కూలిపోతుందో రెండు లక్షల మంది చచ్చిపోతారని చెప్పి దుష్ప్రచారం చేసిన ఓ దుర్మార్గ పత్రిక ఓ దుర్మార్గ టీవీలు మీ మేము ప్రచారం చేసింది పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అయిందని చెప్పి ఫేక్ ప్రచారం చేసినటువంటి ఫేక్ గా లేవరు ఇలా చెప్పుకుంటా పోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ఉన్నట్టుగా చూపించేసి మీ భూములు లాక్కుంటున్నారని చెప్పి దుష్ప్రచారం చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి బతుకులు మీ కదా మీరు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎక్కడో ఏదో జరిగితేనో ఎవరో ఏదో సోషల్ మీడియాలో పెడితే ప్రధానికి వైఎస్ఆర్సిపికి లింక్ పెట్టేసి మీ ఇష్టం ఉన్నట్టుగా వార్తలు మీ బతుకులు ఎక్కడైనా మారండి మీ జీవితంలో ఏ రోజు ఆనందిని ఆనందిని వార్తలు రాయరు ఎప్పుడైనా ఓ రోజు ట్రై చేయండి తింటే బాగుంటుంది కొంచెం మంచి బుద్ధులు వస్తాయి సో ఇది ఈ పత్రికల్లో రాసేటటువంటి వార్తలు వెనక ఉన్నటువంటి దురుద్దేశం నిన్నేం మాట్లాడారు ఈ రోజు ఏం మాట్లాడుతున్నారో తెలియ తెలియలేనంత సోయలో ఏమైనా జనసేనాలు ఉంటున్నారా ఏమైనా నువ్వు ఆల్రెడీ స్పీకర్గా చేసావు ఇప్పుడు మంత్రిగా చేస్తున్నావు ఏం కనీసం సోయ్ లేదా సోయ లేకుండా మాట్లాడే మాటలు కాకపోతే ఏంటిది రిషికొండ భవనాల గురించి రిషికొండలో రిషికొండ ప్యాలెస్తో పర్యావరణం నాశనం అంట ఈ నుంచి హెడ్డింగ్ అంతకుముందు రిషికొండలో హరిత రిసార్ట్స్ కడితే అప్పుడు పర్యావరణం నాశనం కాల మరి హరిత రిసార్ట్స్ ఎప్పుడు నుంచో ఉంది కదా హరిత రిసార్ట్స్ దాన్ని పాతబడి అనే కదా తీసి అక్కడ ఆ ప్లేస్లో కొత్త భవనాలు నిర్మించాలని చెప్పి నిర్ణయించింది దాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం క్యాంప్ ఆఫీస్గా వాడుకోవాలని నిర్ణయించారు తప్పేంటి దాంట్లో అయ్యో ఉన్న పర్సనల్ భవనాల కనీసం మాట్లాడేటప్పుడు కనీసం ఏమన్నా జ్ఞానం ఉండాలి కదా రెండు నేను మాట్లాడతాడు నాలుగు వందల యాభై మూడు కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంట ఏది బిల్డింగ్లు కడితే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్ట మీలాగా ప్యాకేజీలు తీసుకుంటే మీ నాయకుల లాగా ప్యాకేజీలు తీసుకుంటే అది దోచుకోవటం అంటారు దుర్వినియోగం అంటే ఏంటి దుబారా చేయటం అమరావతిలో రోజు నీళ్లు ఎత్తి తోడుతా ఉన్నారు చూడు అది దుర్వినియోగం చేయటం అంటే కిలోమీటర్కి అరవై నాలుగు కోట్ల రూపాయలు ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి అని చెప్పి ఏదైతే టెండర్లు ఇచ్చారు కదా అదే నామినేషన్ పదాలు వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అది దుర్వినియోగం చేయటం అంటే ఏది ప్రధానమంత్రి మోడీ గారిని చెల్లికి జరగాలి మళ్లీ మళ్లీ పెళ్లిలాగా పద్దాకలు పిలిచి శంకుస్థాపన వందల కోట్లు తగలెత్తారు చూడు అది దుర్వినియోగం చేయటం అంటే ఏం దాని శంకుస్థాపనకే మోడీ గారిని కోల్ల పిలవలేదే దుర్వినియోగం చేయడానికి సో ప్రతి రోజు బుర్ర జల్లేటటువంటి కార్యక్రమం తప్ప రిషికొండపై అంట ఎందుకు కట్టాల్సి వచ్చిందో చెప్పాలంట నీరు చేరిన విషయాన్ని గుర్తించి చూపిస్తే కావాలి కావాలని చేసినట్టుగా ఒక పత్రికలు రాశారంట ఆడ మీరు ఆల్రెడీ కావాలని చేసినట్టుగా క్లియర్గా కనపడతా ఉంది ఎందుకంటే దాన్ని ఏదైతే రంపంతో కోసి ఆ సీలింగ్ ని పక్క క్లియర్ అక్కడ కనపడతా ఉంది ఎంత కనపడ్డా కూడా ఇంకా బొకాయి అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు బొకాయిస్తావు దుష్ప్రచారం చేస్తున్నారంట ఆ దుష్ప్రచారాన్ని అంటే తిప్పికొట్టాలంట ఏం దుష్ప్రచారం చేశారు ఎవరు చేశారు మీరే కదా రిషికొండ మీద దుష్ప్రచారం చేసి అది నాశనం అయిపోయింది అది అని చెప్పింది పర్యావరణం రిషికొండలో దెబ్బతిన్న జగన్మోహన్ రెడ్డి లాంటి గొప్ప ముఖ్యమంత్రి పర్యావరణం దెబ్బ తినకూడదని చెప్పి రెండు లక్షల పదిహేను వేల ఐదు వందల పద్దెనిమిది మొక్కలు నాటారు అక్కడ రెండు లక్షల పదిహేను వేల మొక్కలు మీ జీవితంలో మీరు కడకట్ట కొంప చంద్రబాబు నాయుడు అది పర్యావరణాన్ని దెబ్బతీయటం అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల పదిహేను వేల మొక్కలు పదివేల నాలుగు చదరపు మీటర్లలో నాటారు అవి ఇప్పుడు మీరు వచ్చినాక ఈ పద్నాలుగు నెలల కాలంలో కనీసం వాటికి నీళ్లు పోసేటటువంటి దిక్కు కూడా లేక ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఇది మీరు దుర్వినియోగం చేయటం అంటే మంత్రిగా ఉన్నావు కనీసం అవగాహన తెలుసుకొని మాట్లాడు లేదంటే ఎప్పుడన్నారా ఓ రోజు వస్తే నేను చెబుతా ఏం మాట్లాడాలి మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి